ఆ రోజు May nine twenty twenty four. ఒకరోజు ముందు మా అక్క ఫోన్ చేసి, అరే మేము రేపు ఎల్లమ్మ పట్నాలు చేసుకుంటున్నాం రమ్మని పిలిచింది. మా ఊరి నుంచి ఏడు కిలోమీటర్ల దూరంలో నేరెళ్ళ అనే ఒక చిన్న విలేజ్ ఉంది. ఆ గ్రామం మధ్యలో ఐదు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన శక్తివంతమైన పోచమ్మ మరియు ఎల్లమ్మ ఆలయాలు ఉన్నాయి. రెండాలయాలు పక్కపక్కనే ఉంటాయి. ఆ దేవతలకు అపారమైన శక్తి, గ్రామాన్ని అన్ని కష్టాల నుండి కాపాడతాయని గ్రామస్తుల గొప్ప నమ్మకం. కానీ ఆ నమ్మకం ఒక భయంకర రాత్రి ముక్కలైపోయింది. అరౌండ్ లెవెన్ థర్టీ వరకు నేను ఆ విలేజ్కి బయలుదేరాను. నేను వెళ్ళేటప్పటికి వంటలు అయిపోయి బోనాలు రెడీ చేయడం అంతా అయిపోయింది. నెత్తి మీద బోనం ఎత్తుకున్నారు అక్క బావ. ఇదిగోండి ఆ రోజు తీసిన ఫోటో ఇది. పోచమ్మకి బోనం, పక్కనే ఒక గొర్రె కూడా ఉంది. ఫ్రెండ్స్, నేను ఈ వీడియోలో చెప్పబోయేది ఏదో కల్పితమని కొట్టిపారేయకండి. ఇది నిజంగా మా ఊర్లో జరిగింది. ఇలాంటి నిజమైన సంఘటనలు ఎవ్రీ వీక్ మన ఛానల్లో ఒక వీడియో అప్లోడ్ అవుతుంది. మీ ఎంకరేజ్మెంట్ ఉంటేనే నాకు అది సాధ్యమవుతుంది. కాబట్టి నా యందు దయతలచి సబ్స్క్రైబ్ బటన్ మీద ఒక చిన్న క్లిక్ చేసి వీడియో చూడగలరని ప్రార్థన. ఇక విషయంలోకి వెళ్తే ఇంటి వాళ్ళమందరం డప్పు చప్పుళ్లతో మధ్యాహ్నం పదకొండున్నర ఆ టైంకి పోచమ్మ గుడికి బయలుదేరాం. కానీ మేము అక్కడికి వెళ్ళేటప్పటికి ఊరు వాళ్ళంతా అక్కడే ఉన్నారు. అంతా హడావిడిగా ఉంది. ఏమైంది అని కనుక్కుంటే వాళ్ళు చెప్పింది విని మా గుండెలు అదిరిపోయాయి. రాత్రి రెండు గంటలకు నలుగురు దొంగలు ఎల్లమ్మ ఆలయంలో చొరబడ్డారు. గుడి తలుపు లాక్ విరగ్గొట్టి లోపలున్న అమ్మవారి విగ్రహం మీదున్న వెండి ఆభరణాన్ని తీసుకున్నారు. రాఘవ అనే ఒక దొంగ ఒక గడ్డపారతో విగ్రహం అడుగున కొట్టడం మొదలుపెట్టాడు. అంటే అక్కడితో ఆగకుండా విగ్రహాలను తీసి పక్కకు పెట్టి మట్టి లోపల తవ్వారు, ఇంకేమైనా దొరుకుతుందేమో అని. ఖచ్చితంగా వాళ్ళకెవరో అబద్ధం చెప్పుంటారు, గుడి లోపల తవ్వితే నేల కింద ఏమైనా దొరకచ్చు అని. ఆ ఊరి వాళ్ళే ఎవరో దొంగలకి సహాయం చేసుంటారు. కానీ నేల లోపల ఏముంటుంది, వాళ్ళకేం దొరకలేదు. అదే క్షణంలో ఆలయంలో అకస్మాత్తుగా భయంకరంగా గాలి వీచింది. ఎక్కడి నుండో వాళ్లకు ఒక భయంకరమైన అరుపు వినిపించింది. పరిగెత్తండి అని వాళ్ళు వెండి గజ్జలు తీసుకుని పారిపోయారు. గ్రామం నుండి బయటికెళ్లి అడవి మార్గంలో మాయమయ్యారు. కానీ ఆ రాత్రి నుండి నేరెళ్ల గ్రామం మారిపోయింది. తర్వాత రోజు ఉదయం గ్రామస్తులు వెళ్ళి చూస్తే దేవత విగ్రహం కింద పడిపోయి ఉంది. ఎల్లమ్మ గర్భగుడి దారుణంగా ధ్వంసమైంది. గ్రామ పెద్దలు, పూజారి వెంకటేశ్వరరావు అందరూ కన్నీళ్లు కారుస్తూ నిలబడిపోయారు. ఈ నేరానికి శిక్ష తప్పదు, దేవత వారిని వదిలిపెట్టదు. అయితే ఆ ఊరి పెద్ద మనుషులు దేవత పూనుతుంది చూడండి కొంతమందికి, అలాంటి ఒక మహిళని తీసుకొచ్చారు. అక్కడి అర్చకులు వేద మంత్రాలతో అమ్మవారిని పిలిచి ఆమె లోపలికి ఆవహింపజేశారు. అమ్మ, మరి మీ గుడి ధ్వంసమయ్యింది, ఇప్పుడు ఏం చేయమంటారు అని అడిగితే అప్పుడు అమ్మవారు చెప్పింది, ఈ రోజు నుండి నా విగ్రహం మళ్ళీ పునఃప్రతిష్ఠించే వరకు గుడిలో పూజలు చేయడానికి వీల్లేదు, గుడి తలుపులు మూసేయండి అని చెప్పింది. అంటే బోనం తీసుకుని మేము అక్కడికి వెళ్ళేసరికి అమ్మవారితో పూజారులు మాట్లాడుతున్నారు. దాంతో మేమంతా షాక్లో ఉన్నాం, రాక రాక వస్తే ఇదేంటి ఇలా జరిగింది అని. అప్పుడు అర్చకులు అమ్మవారిని వేడుకున్నారు, అమ్మ, జరిగిన దానికి మేము చాలా బాధపడుతున్నాం. ఈ విషయం తెలియక మీకు ఈ రోజు పూజలు చేయడానికి చాలామంది వచ్చారు, వాళ్ళందరినీ తిరిగి వెళ్ళిపోమంటారా అని అడిగితే సరే, ఈ ఒక్కరోజు వచ్చిన వాళ్ళు మొక్కులు తీర్చుకోండి, కానీ ఈ రాత్రే గుడిని మూసేయండి అని చెప్పింది. దాంతో వచ్చిన వాళ్ళందరితో పాటు మేం కూడా బోనం సమర్పించి గొర్రెను కోసి ఇంటికి తిరిగొచ్చాం. అయితే అప్పటి నుండి గ్రామంలో విచిత్రమైన సంఘటనలు మొదలయ్యాయి. అర్ధరాత్రి దాదాపు పన్నెండు గంటల సమయంలో గ్రామంలో అకస్మాత్తుగా గజ్జల శబ్దం వినిపించింది. గ్రామస్తులందరూ తమ ఇళ్లలో మేల్కొన్నారు. కిటికీలోంచి చూస్తే వీధుల్లో ఎవరూ లేరు. కానీ గజ్జల శబ్దం మాత్రం ఒక చివరి నుండి ఇంకో చివరికి వెళ్లేది స్పష్టంగా వినిపిస్తోంది. అలా ప్రతి వీధిలో జరుగుతోంది. శబ్దం దాదాపు ఒక గంట పాటు కొనసాగి అకస్మాత్తుగా ఆగిపోయింది. అలా ఐదు రోజులు గడిచాయి. గ్రామస్తులందరూ భయపడుతున్నారు, దొంగల కోసం వెతుకుతున్నారు, కానీ ఇంకా దొరకలేదు. ఆరవ రోజు పొద్దున రాజు అనే వ్యక్తి హైదరాబాద్ నుండి ఇంటికి వస్తున్నాడు. ఊరంతా ఏదో హడావిడిగా భయంగా ఉంది. అన్నయ్య, నువ్వు వచ్చినందుకు చాలా సంతోషం, కానీ కిరణ్ విషయాలన్నీ చెప్పాడు. మరి ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది? చాలా భయంకరంగా ఉంది. గత ఐదు రోజుల్లో ఇద్దరు వ్యక్తులు రహస్యంగా మరణించారు. వాళ్ళు అర్ధరాత్రి బయటకు వెళ్ళి తిరిగి రాలేదు. వాళ్ళ మృతదేహాలు అడవిలో దొరికాయి. మళ్ళీ ఆ రోజు రాత్రి టైం దాదాపు పన్నెండు పదిహేను అయి ఉండొచ్చు. అకస్మాత్తుగా మళ్ళీ గజ్జల శబ్దం. రాజుకు ఒక్కసారిగా మెలకువ వచ్చింది. విన్నావా? అవును. నిజమేనా? కిరణ్ వద్దు అంటున్నా కూడా రాజు కిటికీ కొంచెం తీసి చూడగానే రాజు నోట్లో నుంచి మాట రావట్లేదు. అప్పుడు అటువైపు వెళ్తున్న ఆకారం ఆగిపోయి అది నెమ్మదిగా తల తిప్పి వాళ్ళింటి వైపు చూసింది. ఆ శబ్దం వాళ్ళ ఇంటి ముందు నుంచి ముందుకెళ్తుంది, ముంగిలి అనే ఒక వ్యక్తి ఇంటి వైపు. కానీ ఆ ఇంట్లో ఆయన ఒంటరిగా ఉంటాడు కదా. అవునన్నయ్యా, కానీ మనం ఏం చేయలేం. ఆ దేవత ఎవరిని కోరుకుంటే వారిని తీసుకుపోతుంది. ఆ తెల్లని ఆకారం ముంగిలి ఇంటి వాకిట్లో నిలబడింది. సడన్గా ఇంట్లో పడుకున్న ముంగిలికి మెలకువ వచ్చింది. గ్రామాల్లో ఇండ్లు ఎలా ఉంటాయండి, పెద్ద ప్రహారీ గోడలు, బాత్రూంలు ఏముండవు. టాయిలెట్ వస్తే పక్కనే ఉన్న ఓపెన్ ప్లేస్లోకి వెళ్తారు. అలా ముంగిలి బయటకు రాగానే ఇంటి ముందు నల్లని ఆకారంలో ఉన్న దేవత కనిపించింది. అతను అక్కడే స్తంభించిపోయాడు. ఆమె కళ్ళల్లోకి చూడగానే ముంగిలి అక్కడికక్కడే కింద పడిపోయి రక్తం కక్కుకొని చనిపోయాడు. తర్వాత దేవత మెల్లగా అదృశ్యమైంది. పక్కన ఇంట్లో నుంచి రాజు ఇదంతా చూస్తున్నాడు. రాజు అతని దగ్గరకు చేరుకుని అతన్ని తిప్పగానే ముంగిలి కళ్ళు భయంతో తెరిచి ఉన్నాయి, కానీ వాటిలో జీవం లేదు. అయితే రాజు భయంతో వెనక్కి తగ్గుతుండగా అతని కన్ను ముంగిలి చేతిలో ఏదో పట్టుకుని ఉన్న దానిపై పడింది. అది ఒక పాత కాగితం ముక్క. తర్వాత రోజు ఉదయం అనారోగ్యంతో ముంగిలి పెద్దన్న గారు కూడా చనిపోయారు. నేరెళ్ల గ్రామంలో వరుస మరణాలు ఊరంతా భయానికి గురి చేసింది. జనాలు భయంతో ఊరు విడిచి వెళ్ళటం మొదలుపెట్టారు. రాజు మరియు కిరణ్ ఆ పాత కాగితాన్ని పరిశీలించారు. ప్రియమైన ముంగిలి, నువ్వు చేసింది చాలా తప్పు, మహాపాపం. ఆ గజ్జలు సాధారణ గజ్జలు కావు. అవి మూడు వందల సంవత్సరాల క్రితం ఆ దేవతకి అమర్చబడినవి. ఆ దొంగతనం చేసిన వాళ్ళు ఎక్కడున్నారో ఊరు వాళ్ళకి చెప్పు, వాటిని తిరిగి తెమ్మని చెప్పు. లేకపోతే దేవత ఆగ్రహానికి నీతో పాటు మీ కుటుంబం కూడా బలైపోతుంది. ఆమె నిన్ను వదలదు. నీ స్నేహితుడు రామయ్య.
అంటే ముంగిలి ఇంకా వాళ్ళ పెద్దన్న గారు దేవత గజ్జల్ని దొంగలించడంలో దొంగలకి సహాయం చేశారు. తర్వాత రోజు వాళ్లకు ఈ విషయాలన్నీ పరిశీలించడానికి ఒక ముఖ్యమైన వ్యక్తి విలేజ్కి వస్తున్నాడు అని తెలిసింది. అతని పేరు అర్జున్, ఒక ప్రసిద్ధ పారాసైకాలజిస్ట్. సార్, ఈ కేసు చాలా ప్రమాదకరం అనిపిస్తోంది అని అతని అసిస్టెంట్ మీనా అంటుంది. రాగానే పూజారి వెంకటేశ్వరరావు వాళ్ళని కలుసుకున్నాడు. మీరు వచ్చినందుకు మంచిది సార్, కానీ చాలా ఆలస్యమైపోయింది. గుడి ధ్వంసమైన తర్వాత రోజు నాగమ్మ అనే వృద్ధురాలు తన కూతురు ఇంటికి వెళ్ళాలని రాత్రి బయటకు వెళ్ళింది. మరుసటి రోజు ఉదయం ఆమె మృతదేహం ఆలయం మెట్ల మీద దొరికింది. రెండోది రాముడు అనే యువకుడు. అతను నమ్మలేదు ఈ విషయాలు. ఒక రాత్రి కావాలనే బయటకు వెళ్ళాడు దేవతను చూడాలని. మేము ఉదయం అతన్ని అడవి అంచున కనుగొన్నాం. మూడు మరియు నాలుగోది ముంగిలి మరియు వాళ్ళ అన్నయ్య, వాళ్ళు దొంగలకి సహాయం చేసిన వాళ్ళు. తర్వాత రోజు ప్రొద్దున్నే వెళ్ళి అర్జున్ మరియు అతని బృందం ఆలయాన్ని పరిశీలించారు. అయితే ఆ రాత్రి వాళ్ళు ఆలయం పక్కనున్న ఒక రూమ్లో ఉండాలని నిర్ణయించుకున్నారు. వాళ్ళు కెమెరాలు, రికార్డింగ్ పరికరాలు అమర్చి అర్ధరాత్రి కోసం వెయిట్ చేస్తున్నారు. సమయం రాత్రి పదకొండు నలభై ఐదు. అప్పుడు అకస్మాత్తుగా ఉష్ణోగ్రత పెరిగింది. సరిగ్గా రాత్రి పన్నెండు. గజ్జల శబ్దం మొదలైంది. రవి కెమెరా తీసుకుని కిటికీ దగ్గరికి వెళ్ళి చూస్తే మొదట ఏమీ కనిపించలేదు. కానీ ఆలయం చుట్టూ తిరుగుతూ గజ్జల శబ్దం మాత్రం వస్తోంది. అప్పుడు రవి చూశాడు, చంద్రుని వెలుతురులో ఒక ఆకారం కదులుతోంది. అర్జున్ కిటికీ దగ్గరకు వచ్చి చూస్తే అతని కళ్ళు విశాలమయ్యాయి. దేవత ఆలయం చుట్టూ నడుస్తోంది. ప్రతి అడుగు వేసే కొద్దీ గజ్జల శబ్దం. ఆమె ఏదో వెతుకుతున్నట్టు కనిపిస్తోంది. అప్పుడు ఆమె ఆగి నెమ్మదిగా తల తిప్పి వాళ్ళ రూమ్ వైపు చూసింది. ఎర్రగా మెరుస్తున్న కళ్ళతో నోరు తెరిచి దేవత ముఖం కనిపించింది. మరుసటి రోజు ఉదయం అర్జున్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి, సార్, ఆ దొంగలను పట్టుకోవడానికి మీరేమైనా చేస్తున్నారా? ఎస్ఐ నిస్సహాయంగా తల ఊపి, ప్రయత్నిస్తున్నాం. గ్రామంలో సీసీ కెమెరాలు కూడా లేవు. కానీ అప్పటికీ ఇంకా ఎవరికీ తెలియని విషయం ఏంటంటే దొంగతనం చేసిన రాఘవ మరియు అతని బృందం విజయవాడలో దాక్కున్నారు. అయితే దొంగ రాఘవ కొన్నాళ్ళకి దొరికిన తర్వాత మాకు కొన్ని విషయాలు చెప్పాడు. రాత్రులు నిద్రపోలేకపోతున్నాడు. ఒక రాత్రి స్పష్టంగా అతను మళ్ళీ ఒక కల చూశాడంట. ఆమె పాదాలకి అతను దొంగిలించిన వెండి గజ్జెలు మెరుస్తున్నాయి. అతనికి అర్థమైపోయింది దేవత అతన్ని వదిలిపెట్టదని. మరి ధ్వంసం చేసి గజ్జెలు తీసుకెళ్తే దేవత ఊరుకుంటుందా? ఆమెకు కోపం వస్తే ఊరు పరిస్థితి ఏంటి? ఆ తరువాతి వారం నేరెళ్ల గ్రామంలో ఐదవ మరణం కూడా జరిగింది. వెంకయ్య అనే వ్యక్తి మద్యం తాగేసి అర్ధరాత్రి తర్వాత ఇంటికి వస్తుండగా కేవలం ఐదడుగుల దూరంలో ఆమె నిలబడి ఉంది. నేనేం చేయలేదమ్మా అంటూ వెంకయ్య వణుకుతూ అరుస్తున్నాడు. కానీ దేవత వినలేదు. ఆమె కోపం అందరిపై ఉంది. తనను ధ్వంసం చేసిన వారిపై, వారిని పట్టుకోలేని గ్రామంపై, నిస్సహాయంగా చూస్తున్న ప్రతి వ్యక్తిపై. దేవత కళ్ళల్లోకి చూడగానే అతని గుండె ఆగిపోయింది. మళ్ళీ పొద్దున ఊరంతా చర్చ. దెబ్బకి విలేజ్లో స్కూళ్ళు కూడా క్లోజ్ చేయించారు. అందరూ పిల్లల్ని పట్టుకుని భయంతో ఇంట్లోనే ఉంటున్నారు. పూజారి వెంకటేశ్వరరావు, కొంతమంది గ్రామ పెద్దలు కలిసి, ఇంతకు ముందు చెప్పాను కదా దేవత పూనే మహిళ అని, ఆమెను తీసుకొచ్చారు. అమ్మ, మేం మీకు న్యాయం చేకూర్చడానికి ప్రయత్నిస్తున్నాం, దయచేసి మాకు సహాయం చేయండి అని అడిగారు.
దేవత కొద్దిసేపు ఏమీ మాట్లాడలేదు. ఆమె కోపంతో ఉంది. ఇది జరుగుతున్నప్పుడు మా వాళ్ళు అక్కడే ఉన్నారు. కొద్దిసేపటికి ఆమె నగరం, భవనాలు, నది, విజయవాడ అంటూ కొంత అడ్రస్ చెప్పింది. అర్జున్ వెంటనే ఎస్ఐ రమేష్ను సంప్రదించాడు. రెండు రోజులు తీవ్రంగా వెతికిన తర్వాత వారికి ఒక లీడ్ దొరికింది. ఒక అక్రమ బంగారు వ్యాపారి రాఘవతో సంబంధం కలిగి ఉన్నాడు. పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకుని విచారిస్తే అతను రాఘవ లొకేషన్ చెప్పాడు. విజయవాడ పొలిగిరి ప్రాంతంలో ఒక చిన్న ఇల్లు. వెంటనే పోలీసులు దాడి చేస్తే బంగారం, వెండి గజ్జలు కూడా దొరికాయి. కానీ రాఘవ పరిస్థితి మాత్రం అప్పటికే చాలా దారుణంగా అయిపోయింది. పిచ్చి పట్టిన వాడిలా అరవడం, తలలో ఎప్పుడూ దేవతే తిరగడం ఇవన్నీ జరుగుతున్నాయి. చివరికి గజ్జలు గ్రామానికి తీసుకొచ్చారు. కానీ ఇప్పుడు అతి కీలకమైన భాగం మిగిలి ఉంది. విగ్రహాన్ని పునర్నిర్మించడం, తిరిగి ప్రాణప్రతిష్ఠ చేయడం. గాయస్, వీడియోలో ముందుకెళ్లే ముందు కొంచెం వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు నా వీడియోస్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పదిహేను రోజుల కఠిన శ్రమ తర్వాత చాలా వైభవంగా కొత్త విగ్రహం సిద్ధమైంది. ఒక పౌర్ణమి రోజు శుభముహూర్తంలో కొత్త విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని గ్రామస్తులు నిర్ణయించారు. ఊరు ఊరంతా కదిలి వచ్చింది. మహిళలందరూ బోనాలు వండి నెత్తిమీద పెట్టుకుని డప్పు చప్పుళ్ల మధ్య ఊరేగింపుగా గుడికి బయలుదేరారు. మొత్తం మామూలుగా లేదా రోజు. డ్యాన్సులు, పాటలు, కోలలాటలతో కార్యక్రమాన్ని ఊరంతా పెద్ద పండగలా జరుపుకున్నారు. ఇక తర్వాత ముఖ్యమైన ఘట్టం, పూజారి తిరిగి వచ్చిన వెండి గజ్జలను దేవత పాదాలకు అలంకరించాడు. అందరి కేరింతలు, చప్పట్లతో ఆలయం పునః వైభవాన్ని సంతరించుకుంది. దీపాల దివ్యమైన వెలుగులో వెండి గజ్జలు మెరుస్తున్నాయి. మంచి ముహూర్తంలో విగ్రహాన్ని గర్భగుడిలో ప్రాణప్రతిష్ఠ చేశారు. మా వాళ్ళంతా చాలా హ్యాపీగా ఉన్నారు. గుడి దగ్గరే భోజనాలు కూడా ఏర్పాటు చేశారు. అందరూ తింటున్నారు. ఇంకోవైపు కోర్టులో రాఘవ మరియు అతని సహచరులకు విచారణ జరిగింది. కానీ రాఘవ పరిస్థితి విచిత్రంగా ఉంది. అతని బ్రెయిన్ పాడైపోయింది. రాత్రులు అరుస్తూ ఉంటాడు. గజ్జల శబ్దం అతనికి ఇంకా వినిపిస్తోంది. అర్జున్ అతని దగ్గరికెళ్ళి దేవతను క్షమాపణ కోరు, పశ్చాత్తాపడు అని చెప్పాడు. అదే రోజు రాఘవ గుడికి వెళ్ళి కన్నీళ్లు కారుస్తూ పూజారి కాళ్ల మీద పడ్డాడు. స్వామి, నన్ను క్షమించండి, నన్ను కాపాడండి అని. పూజారికి ముందు కోపం వచ్చింది. కానీ తర్వాత అర్థం చేసుకొని అతని గురించి దేవతకి పూజ చేశాడు. ఆ రాత్రి మొదటిసారిగా చాలా రోజుల తర్వాత రాఘవకు గజ్జల శబ్దం వినిపించలేదు. అతనిప్పుడు ఆ గుళ్ళోనే పనిచేస్తూ, గుడి క్లీన్ చేస్తూ అమ్మవారికి సేవలు చేస్తున్నాడు. ఆలయం ఇప్పుడు ప్రసిద్ధ తీర్థస్థలమయ్యింది. దూర దూరాల నుండి భక్తులు వచ్చి మొక్కులు చెల్లిస్తున్నారు. అమ్మవారు తన గ్రామాన్ని ప్రేమతో కాపాడుతుంది. మా అక్క చెప్తుంది ఆలయం ఇప్పుడు చాలా అందంగా నిర్మించారు అని. నేను కూడా మళ్ళీ ఒకసారి ఆ ఆలయానికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకోవాలి అనుకుంటున్నాను. మరి మీరు కూడా ఆలయానికి రావాలి, అమ్మవారిని దర్శించుకోవాలి అనుకుంటే కామెంట్ చేయండి, లేదా ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. అమ్మ ఎల్లమ్మ తల్లి, మేమంతా మీ బిడ్డలం, మీ భక్తులం. మమ్మల్ని అందరినీ మీరే కాపాడాలి. శ్రీమాత్రే నమః. గాయ్స్, ఇది ఇవాల్టి వీడియో. అయితే దీనికంటే ముందు సిద్దిపేట రోడ్డులో బైక్ టైర్ పంచర్ అయిపోయి రాత్రి అమ్మాయి ఒంటరిగా నడుస్తూ ఉండగా ఒక లారీ అతను ఎక్కించుకున్నాడు అనే వీడియో చేశాను. ఇప్పుడు స్క్రీన్ మీద వచ్చింది కదా, అదే ఆ వీడియో. మీకు వీలైతే ఒకసారి ఓపెన్ చేసి చూడండి. Thank you for watching. జై హింద్.